హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీకు నువ్వుల కారంతో ఆలు ఫ్రై చూపించబోతున్నాను. దగ్గరగా వచ్చేసేయండి, ఏం కావాలో చూపిస్తాను. ముందుగా అయితే నువ్వులు ఒక గుప్పెడు నువ్వులు వేసుకున్నాను. నువ్వుల ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. ఎండుమిరపకాయలు 4-5, కారం ఎక్కువగా ఉంటుంది తక్కువ ఉంటుంది, దాన్ని బట్టి చూసి వేసేసుకోండి. దాని తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను. మీరు ధనియాలు వేసుకుంటారా లేదా ధనియాల పొడి వేసుకుంటారా మీ ఇష్టము, లేదా మసాలా కారం ఉంటే అవేమి వేయక్కర్లేదు. సో వీటిని మంచిగా మనం వితౌట్ ఆయిల్ దోరగా వేపుకోవాలి. ఓకేనండి. ఆలు అయితే కట్ చేసి పెట్టాను. ఆలు ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలా కట్ చేసి పెట్టమాకండి తొందరగా. మా యోధ కట్ చేసి పెట్టింది, కొంచెం నల్లగా అయిపోయాయి, వెంటనే చేసేయాలన్నమాట. సో ఆలు తీసుకున్నాను. బేసిక్గా యోధా చేద్దాం అనుకుంది, చేయలేదు. యోధా చేసుకున్న కూర హెల్దీ కూర ఇక్కడ చూపిస్తాను చూడండి. బీట్రూట్ పెరుగు పచ్చడి చేసుకుందనమాట. అసలు ఆయిల్ చిటికెడే చిటికెడే వేసుకొని చాలా బాగా చేసుకుంటుందండి యోధ. స్క్రీన్ షాట్ తీసారా? గుర్తు చేయండి సార్, మీరే తీయాలి. సో చాలా హెల్దీ కాన్సెస్ ఎక్కువ ఉంటుందండి యోధాకు కూడా. మేము ఎన్ని ఆయిల్ ఫుడ్లు తీసినా పచ్చడి తీసినా తను తినే తను తింటుంది అన్నమాట, జాగ్రత్తనే పడుతూ ఉంటుంది. సో ఎవరికి వాళ్ళకి తెలిసి ఉండాలండి, అప్పుడు వాళ్ళ జాగ్రత్త వాళ్ళే తీసుకుంటారు. ఇది కొంచెం మనకేంటంటే ఈ చిటపటా చిటపటా అంటూ ఉండాలన్నమాట. అప్పటి వరకు కొంచెం వేయించుకోవాలంతే. ఇంట్లో ఉన్న ఇత్తులు కూడా అవి కొంచెం మెరుగుతాయని చేస్తున్నాను. మీకు ఆలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి ఆలు ఇష్టమో అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కామెంట్స్ ఆన్ చేస్తాను ఈరోజు నుంచి, ఓకేనా అండి. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ వల్ల నేను కామెంట్స్ ఆన్ చేయలేదు, బట్ కానీ ఇప్పుడైతే ఆన్ చేస్తానండి. ఈ రౌండ్ పోకుండా మనం ఫోటో దింపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కమ్మటి సువాసన అయితే వస్తుందండి, ఎందుకంటే ఈ జీలకర్ర వేగుతుంది అండ్ అలాగే ఎండుమిరపకాయలు వేగుతున్నాయి కదా, చాలా చాలా కమ్మటి వాసన అయితే వస్తుంది. అవి చిటపట చిటపట అంటే చూడండి, ఇదిగోండి, మీరు చూస్తుండండి. మంచిగా వేగుతున్నాయి కదండి, చూసారు కదా ఒకసారి. మిరపకాయలు కూడా మంచిగా వేగాలి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఓకే, ఈ టైంలో మనం వీటిని స్టవ్ తగ్గించేసుకొని పక్కన ఒక ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ ఇదే చట్టి కింద పెట్టుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ పడదాము. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. సో ఇప్పుడు నూనె బాగా కాగింది కదండి, ఇందులో శనగపప్పు మినపప్పు వేసేసుకుంటాను. 4-5 ఆవాలు కూడా ఉన్నాయి తాలింపు గింజల్లాగా. నలిచిన వెల్లుల్లిపాయలు, పొడుగ్గా కట్ చేసుకున్నది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిపాయ, కరివేపాకు. చిన్న నూనె చుక్కకి ఏమైంది సార్?
కలుపుకోను. ఏం కాదు కానీ కొంచెం కాలుతుంది.
కాలాలనే కదా, మీ మీద కాలాలని వేసాను సార్, వేసాను.
ఓకే.
ఇవి కొంచెం వేగనిద్దాం. నన్ను సార్, నన్ను దూరంగా వెళ్ళండి. ఇదిగోండి సార్, దగ్గరండి సార్, ఫోకస్ చేయండి. పొడి పట్టుకున్నాను, నువ్వుల పొడి. ఉప్పు ఏం వేయలేదు. పసుపు,
ఎంత?
Half tea spoon, half tea spoon జరగండి సార్. పచ్చిమిరపకాయలు ఆలు వేసేస్తున్నానండి. మా యోధ కోసి పెట్టింది ముక్కలన్నీ.
చల్లగా అయితే టేస్ట్ మారుతుంది, మారవు
మారు.
కానీ కలర్ మారుతాయి అంతే. మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతున్నాయి కదా.
అవును సార్, పసుపు వేసాం కాబట్టి మారాయండి.
ఫస్ట్ వేసాను, మళ్ళీ మామూలు అయిపోయింది.
మూత పెట్టకండి, మూత పెడితే నీటి ఆవిరి పడిపోయి ఆలు అంతా గుజ్జు గుజ్జు అయ్యి కలపడానికి గందరగోళమై మెత్తకై చాలా అవుతుంది. ఓకేనా? జస్ట్ అలా వదిలేయండి 2 మినిట్స్. చూసారా మంచిగా వేగిపోయాయండి. ఇదిగోండి ఆలు ఇలా అంటే మనకి తునిగిపోతుంది కదా, అంటే 80% మనకి తునిగిపోతుంది. ఈ టైంలో మనం దీంట్లో ఈ నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలి. కొంచెం కూడా వేస్ట్ చేసుకోకుండా చేసుకోండి, బాగుంటుంది నువ్వుల పొడి. ఎంత భయమో నూనె పడుతుందని పిల్లగాడికి.
నూనె పడుతుంది.
సార్ సాల్ట్ వేసాను, చూపించలేదు మీరు, తగినంత సాల్ట్.
ఆన్ చేసా.
ఇందాక వేసాను మీరు.
అప్పుడు మీరు ఫోన్
మీ ఫేవరెట్ కర్రీ చేస్తున్నాను.
ఏంటి ఎగిరి బయటపడుతున్నాను.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. స్మెల్ ఎలా ఉంది సార్ మీకు?
బాగుంది. అంటే మంచి నువ్వుల ఫ్లేవరు, డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది.
కానీ కారం కొంచెం మనం వేసుకోవాలి. దాంట్లో నాలుగే నాలుగు ఎనమిరపకాయలు వేసాం కదా, కొంచెం ఆయిల్ మన కారం వేసుకొని మన రెగ్యులర్ కారము.
అంతే.
ఇది మసాలా కారం సార్, జస్ట్ కొంచెం వేస్తే ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంది. మసాలా అంటే మిరియాలు వేస్తారు దీన్ని, జీలకర్ర, మిరియాలు, సొంటి, ఇవే హెల్తీకి సంబంధించినవి.
మిరియాలా? ఆహా.
చిటికెడు వేసుకోవాలి అంతే, ఆ ఫ్లేవర్ కోసం, అరోమా కోసం.
చిటికెడే.
అండ్ అలాగే ఇది వచ్చేసి పచ్చి ధనియాల పొడి, ఇది వేయకూడదు సార్.
ఇప్పుడు ఇది నార్మల్ కారం.
ఇది రెగ్యులర్ కారం సార్. సాల్ట్ కొంచెం తక్కువ వేసాను because ఎందుకంటే మీరు సాల్ట్ ఎక్కువ తినరు కదా, అందుకని.
కావాలంటే చూసి చేసుకోవచ్చు.
అసలు ఎంత బాగుంటుందంటే కూర, దీనిలో చారు పోసుకొని తినాలి సార్. ఆహా, చాలా బాగుంది.
అంటే దీంట్లోనా?
బా పని చేశారు సార్ మీరు, చెప్పండి అది నాకు. పని చేశాను సార్, రియాక్ట్ అవ్వండి.
చెప్ప.
సో ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ ఆగాలండి. ఈ ముక్కలకి అంతా కూడా ఇవంతా పట్టాలన్నమాట. అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒక 2-3 మినిట్స్ సన్నటి మంట మీద మగ్గనివ్వండి. అయిపోయిందండి, చక్కగా సూపర్గా అయిపోయింది. ఆలుగడ్డ మెరుస్తుంది, కొంచెం ఆయిల్ వేసిన ఆలుగడ్డ చూడండి ఎంత మెరుస్తుంది, పొడి పొడిగా మంచిగా సూపర్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు చారులో కనుక అన్నంలో కనుక తిన్నారంటే అబ్బా అద్దరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో, మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సరేనా అండి? Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్స్ స్పోర్టివ్గా నన్ను ఎంకరేజ్ చేసే విధంగా ఉంటాయని కోరుకుంటున్నాను. నన్నే కాదండి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న కొత్త వాళ్ళని ఎవరైనా సరే మీ అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నా వాళ్ళనే కాదు అందరినీ, కుదిరితే. Thank you.